Pulivendula Z P T C, Vontimitta Z P T C ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిరోజు అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా తెలుగుదేశం పార్టీ అక్కడ చేస్తున్నటువంటి తంతు, రోజు రోజుకి పెచ్చు మీరుతున్నటువంటి అరాచకం. ప్రశాంతంగా ఉన్నటువంటి పులివెందుల, ఇరవై సంవత్సరాలుగా ఫ్యాక్షన్ లేకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి పులివెందుల్లో మళ్ళీ ఇప్పుడు ఏడాది కాలంలోనే ఫ్యాక్షన్ని తెర మీదకి తీసుకొని వచ్చి ఎన్నికల వేళ ఆ ఫ్యాక్షన్ అనేటటువంటి విష సంస్కృతిని తెలుగుదేశం పార్టీ పెంచి పోషించటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వందలాది మంది మీద ఏదైతే బైండ్ ఓవర్లు, వందలాది మంది మీద అక్రమ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, ఏదైతే దాడులు, హత్యాయత్నాలు, రెండు పత్రికలను అడ్డం పెట్టుకొని ఒక పది శాటిలైట్ ఛానల్ని, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానల్ని అడ్డం పెట్టుకొని ఒక దుష్ప్రచారం, మంత్రులు వెళ్ళి ఇంటింటి ప్రచారం, సాక్షాత్తు డిఐజీఏ వచ్చి అక్కడ తిష్ట వేయటం, డిఐజీఏ మొన్న మాట్లాడినటువంటి మాటలు ఏదైతే డిఐజీ కోయ ప్రవీణ్ గారు తలకాయలు లేచిపోయాయి, పత్యాపారాలు చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పి మాట్లాడటం, అంటే పోలీస్ వ్యవస్థనంతా ఉపయోగించి ఎలా అయినా గెలవాలనేటువంటి ప్రయత్నం. ఎన్నికల కమిషనర్ని అయితే చావలేనటువంటి స్థితిలో అక్కడ కూర్చోబెట్టి ఈరోజు ఎన్నికల కమిషనర్ని డమ్మీగా అక్కడ చేసి తెలుగుదేశం పార్టీ ఆడిస్తున్నటువంటి ఆట, పోలింగ్ బూతుల్ని మార్చేసినటువంటి ఏదైతే తీరు, ఒక ఊర్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నాలుగు కిలోమీటర్ల అవతల ఇంకో ఊర్లోకి తీసుకొని వెళ్ళి పెడితే అక్కడ గొడవలు సృష్టించాలి, వాళ్ళు ఎవరో ఓటింగ్కి రాకూడదు, ఓటింగ్కి వస్తే దారిలోనే కొట్టాలి, చంపేయాలనేటటువంటి కుట్రలు. సో ఇది చాలదన్నట్టుగా పోలింగ్ బూత్లు కూడా క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేయాలన్నటువంటి ప్రయత్నాలు. ఎందుకంటే వందలాది మంది మీద ఇప్పుడు కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసేస్తే వాళ్ళు ఎవరు కూర్చోవడానికి రారు కదా, అక్కడ ఓటింగ్ వేయడానికి కూడా రారు కదా. ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని గౌరవించుతూ ఒకవైపు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పి ఇంకొక వైపు, భారత రాజ్యాంగానికి రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇక్కడ జరుగుతున్న ఎన్నిక. రెడ్ బుక్ కుట్రలు, రెడ్ బుక్ కుతంత్రాలతో అసలు ఎన్నికే జరగకూడదు, ఓటర్లే ఇక్కడికి రాకూడదు, ఓటింగే జరగకూడదు, రిగ్గింగ్ చేయాలనేటటువంటి కుట్రలు కుతంత్రాలతో జరుగుతున్నటువంటి ఎన్నిక. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలి. లేదంటే ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా పెచ్చు మీరిపోయి ఏదైతే ఇప్పుడు ఈ రెడ్ బుక్ విష సంస్కృతి ఇప్పుడు పులివెందుల నుంచి మిగిలిన ప్రాంతాలకు కూడా పాకిద్ది. సో దయచేసి పులివెందుల ప్రజలు ఏదైతే ధైర్యంగా వచ్చి ఓటు హక్కును వినియోగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి, అదేవిధంగా ఒంటిమిట్టలో ఉన్నటువంటి ఏదైతే ఓటర్లకి, పులివెందుల ఓటర్లకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు రేపొద్దున ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఇక్కడి నుంచే పునాది పడాలి. ఈ అరాచకాలకి, ఈ కుట్రలకి ఈ ఎన్నికలో మనం ఇచ్చేటటువంటి తీర్పుతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.